It's caught in the crossfire. It's caught in
Hi friends, welcome to our new episode. ఈ రోజు మన ఫేక్ లై డిటెక్టర్ టెస్ట్ కి ఒక క్యూట్ బేబీ వచ్చింది. తనని మనం ఆహ్వానిద్దాం. Let's welcome her.
అందమే అసూయ పడేలా ఉన్న ఈ అందాల రాశి ఎవరు?
నీ పేరేంటి?
మనస్వి.
Nice name. ఈ రోజు నిన్ను ఇక్కడికి ఎందుకు పిలిచామో తెలుసా? నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. నువ్వు నిజాలు చెప్పావనుకో ఈ మిషన్ మోగదు, ఈ లైట్స్ వెలగవు. నువ్వు అబద్ధం చెప్పావే అనుకో, వెంటనే ఈ మిషన్ సౌండ్ చేస్తుంది, ఈ లైట్స్ వెలుగుతాయి. ఓకేనా? కాబట్టి నువ్వన్నీ నిజాలే చెప్పాలి. అడిగిన ప్రతి క్వశ్చన్ కి నువ్వు నిజాలే
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చెప్పాలి. నువ్వు నిజం చెప్పినప్పుడల్లా నీకు చాక్లెట్ ఇస్తాను. ఓకేనా? కాబట్టి నువ్వన్నీ నిజాలే చెప్పాలి. క్వశ్చన్స్ లోకి వెళ్ళిపోదాం. నీ పేరేమన్నావు?
Manasvi.
Nice name. Okay. మీ మమ్మీ డాడీ పేర్లు?
గౌతమ్ లక్ష్మి.
గౌతమ్ లక్ష్మి. నైస్. వాళ్ళిద్దరిలో నీకు ఎవరంటే ఇష్టం?
డాడీ.
డాడీ. ఎందుకు డాడీ అంటేనే ఇష్టం?
ఎందుకంటే డాడీ కొట్టరు.
మమ్మీ?
మమ్మీని కొడుతుంది.
అందుకే డాడీ అంటే ఇష్టమా? Okay, nice. ఆడపిల్లలందరికీ డాడీ అంటేనే ఇష్టం, గారాబంగా చూస్తారు కాబట్టి. ఓకే. నువ్వు స్కూల్కి వెళ్తున్నావా? ఏ క్లాస్ చదువుతున్నావు?
LKG.
LKG. Nice. మీ స్కూల్ పేరేంటి?
3.
రీ. నైస్. ఓకే, నువ్వు రోజు స్కూల్కి వెళ్తావా?
రోజు వెళ్తాను.
నిజమేనా? నిజంగా?
నిజంగా.
ఇప్పుడు నిజం చెప్పు. ఎప్పుడప్పుడు ఇష్టమైనప్పుడు వెళ్తున్నావా? ఓకే. నీకు స్కూల్ అంటే ఇష్టమేనా? మనస్వి, నువ్వెంత క్యూట్ గా ఉన్నావు, క్యూట్ గా ఆన్సర్స్ చెప్తున్నావు అనుకుంటున్నా, అన్ని అబద్ధాలు చెప్తున్నావు. నీకు స్కూల్ అంటే నిజంగా ఇష్టమేనా?
ఇష్టం లేదు.
మరి ముందు ఎందుకు అబద్ధం చెప్పు?
ఎందుకంటే నాకు తెలియదు.
మిషన్ మోగుద్దని తెలియదు. టెస్ట్ చేస్తున్నావు అనమాట నువ్వు మిషన్ ని. ఇంటెలిజెంట్ గర్ల్ నువ్వు. సరే, నీకు స్కూల్ అంటే ఎందుకు ఇష్టం లేదు?
ఎందుకంటే మా టీచర్స్ నాకు తిడతారు.
టీచర్స్ తిడుతున్నారా? ఏ, ఎందుకని?
నేను బాగా చెప్పట్లేదు.
బాగా చెప్పట్లేదా? ఏ, ఎందుకు చెప్పట్లేదు?
నాకు తెలీదు.
నీకు తెలియక నువ్వు చెప్పట్లేదా? అయ్యో! ఈసారి మీ మిస్‌తో నేను మాట్లాడితేనే మనస్విని ఇబ్బంది పెట్టొద్దు. మనస్వికి స్కూల్ అంటే అందుకే ఇష్టం ఉండట్లేదు నేను చెప్తాను. ఓకేనా? హ్మ్. ఆ లంచ్ బాక్స్ ఎవరు ప్రిపేర్ చేస్తారు నీకు?
మమ్మీ.
మమ్మీయే వంట చేస్తారా ఇంట్లో? ఓకే. మమ్మీ వంట చేస్తే బావుంటదా? ఫుడ్ బావుంటదా? అబద్ధం చెప్పేసావు మనస్వి నువ్వు. మమ్మీ వంట చేస్తే నిజంగా బావుంటదా?
బాల్.
మరి నువ్వెందుకు అబద్ధం చెప్తున్నావు?
తెలియదు.
అన్నిటికీ తెలీదని చెప్తున్నావు. మమ్మీ వంట చేస్తే బాగోదా? మరి ఎవరి వంట అంటే ఇష్టం నీకు?
ఆంటీ.
గట్టిగా.
ఆంటీ.
ఆంటీ వంట బాగా చేస్తారా? ఓకే. సరే. మీ చెల్లంటే నీకు ఇష్టమేనా? మీ చెల్లంటే ఇష్టం లేదా? చెల్లంటే ఎందుకు అసలు నీకు ఇష్టం లేదు?
ఎందుకంటే మా చేతని కొడుతుంది.
గట్టిగా.
స్లో కొడుతుంటూ ఉంటుంది.
నిన్ను కొడుతుందా? చెల్లి నీకు కొట్టేస్తుందా? ఓకే. కొట్టాలి. నిన్ను కొట్టాలి. ఎందుకంటే చెల్లి నిక్‌నేమే చెప్పలేదు నువ్వు. సరే. నీకు మేకప్ అంటే ఇష్టమేనా?
ఇష్టం.
ఇష్టమా? ఓకే. మేకప్‌లో నీకిష్టమైంది ఏంటి? లిప్‌స్టిక్కా? Nice, good girl. ఎందుకని లిప్‌స్టిక్ అంటే నీకంత ఇష్టం?
ఎందుకంటే నేను చక్కగా వేసుకుంటానని.
చక్కగా ఏసుకుంటావని లిప్‌స్టిక్ అంటే ఇష్టమా? వావ్! లిప్‌స్టిక్ ఎప్పుడైనా తిన్నావా వేసుకున్న తర్వాత?
తెల్ల.
తినలేదా? నువ్వు అబద్ధం చెప్పకు. మిషన్ మళ్ళీ మోగుతుంది. లిప్‌స్టిక్ వేసుకున్న తర్వాత నువ్వు ఎప్పుడు తినలేదా?
తిన్నా.
తిన్నావా? అబద్ధం చెప్తున్నావేంటి పండు? ఫ్రిడ్జ్‌లో ఎప్పుడన్నా మీ మమ్మీ పప్పులు గాని, లేదా మంచి మంచి ఫుడ్ ఐటెమ్స్ కానీ పెట్టినప్పుడు, మీ మమ్మీకి తెలియకుండా ఎప్పుడైనా దొంగచాటుగా వెళ్లి స్లోగా తీసి తిన్నావా? హ్మ్.
తిన్నాను.
తిన్నావా? ఏం ఫుడ్ తిన్నావో నాకేమైనా గుర్తుందా? ఏం తిన్నావు?
చాక్లెట్స్.
చాక్లెట్స్. మమ్మీకి తెలియకుండా చాలా సార్లు దొంగతనంగా తినేసావు. నీకు చాలా గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయిరా మనస్వి. స్కూల్‌లో పిల్లలందరూ అంటే నీకిష్టమే. షూర్? ఏ ఎందుకు ఇష్టం లేదు?
ఎందుకంటే నేను కొడుతున్నారు.
కొడుతున్నారా? ఎవరు నిన్ను కొడుతున్నారు?
నన్ను అందరూ కటింగ్ చేస్తున్నారు.
గట్టిగా. నీతోనా?
ఇంకా చూస్తున్నారు, కొడుతున్నారు.
అందుకే నీకు వాళ్ళంటే ఎవరు ఇష్టం లేదు. అయ్యో! నీకిష్టమైన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? క్లాస్‌లో ఎవరు?
ఆద్య.
ఆద్య.
ఎందుకు తనంటే నీకు ఇష్టం?
ఆ అమ్మ నేను కొట్టట్లేదు.
కొట్టట్లేదు. నీకు ఊతపదం ఏదైనా ప్రతి ఒక్కరిని ఏమన్నా తిడతావా? ఏమని తిడతావు?
నీకు
నీకేమన్నా బుర్రకి అర్థమవుతుందా అంటావా? గట్టిగా చెప్పు అదే మాట.
నీకేమన్నా బొక్క అర్థమవుతుందా?
అంటావా? ఇంకా ఇంకేమని తిడతావు?
God have mercy upon us.
భయం ఉన్నా.
నన్ను ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నాను కదా, నిన్ను ఏడిపిస్తున్నాను కదా, నన్ను ఏమని తిట్టుకుంటున్నావా నీ మనసులో?
నేను
నన్ను ఏమని తిట్టుకున్నావు? ఐస్ క్రీమ్ కూడా
సూపర్.
ఓకే సరే మనస్వి, ఎక్సలెంట్ గా చేసావు. ఈ యొక్క టెస్ట్ లో ఇంత బాగా పిల్లలు ఎవ్వరూ చేయలేదు మనస్వి, అంత ఎక్సలెంట్ గా చేసావు నువ్వు. నైస్.
ఇవన్నీ నిజాలు చెప్పు.
నువ్వు అన్ని నిజాలు చెప్పావు కాబట్టి నీకు ఒక చిన్న సెలబ్రేషన్ ఏంటో తెలుసా? ఈ చాక్లెట్స్ అన్ని నీవే. హ్యాపీనా? హ్యాపీనా? Okay, nice girl. ఎప్పుడైనా అవుతావు. Okay,
Please
God have mercy upon us.
Subscribe చేయండి.
చేయండి.